బంగారం. ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేట్ కంపెనీ ఉద్యోగాల గురించి రోజువారీ సమాచారాన్ని పొందడానికి మా WhatsApp గ్రూప్లో మరియు Telegram ఛానల్లో చేరండి. లింక్ క్రింద డిస్క్రిప్షన్లో ఉంది. ఆధార్ కార్డు నిబంధనలలో మార్పు. ఇప్పుడు ఆరు నెలలు వేచి ఉండాలి. మీరు ఆధార్ వెరిఫికేషన్ చేయాల్సిన అవసరం ఉందా? కాబట్టి మేము ఇప్పటి నుండి ఆరు నెలలు వేచి ఉండాలి. ఆధార్ వెరిఫికేషన్ కేంద్రం నుంచి చారిత్రక మార్పు. ఆధార్ కార్డుకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే పలు నిబంధనలను అమలు చేసింది. పదేళ్ల కిందట ఆధార్ కార్డును తయారు చేసుకున్న వారు దానిని అప్డేట్ చేసుకోవాలని ఆదేశించారు. ఆధార్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరూ కేంద్ర ప్రభుత్వ నిబంధనలను పాటిస్తున్నారు. ఈ ఆధార్ కార్డు పొందడానికి వయోపరిమితి లేదు. ప్రస్తుతం పద్దెనిమిది ఏళ్లు పైబడిన వారు మాత్రమే ఆధార్ కార్డు పొందుతున్నారు. ప్రస్తుతం యూఐడీఏఐ కొత్త రూల్ను తీసుకొచ్చింది. ఇక నుంచి కొత్తగా ఆధార్ కార్డు ఉన్నవారు తప్పనిసరిగా ఈ నిబంధనలను తెలుసుకోవాలి. కాబట్టి ఏ కొత్త రూల్స్ అమలులోకి వచ్చాయో ఇప్పుడు తెలుసుకుందాం. యూఐడీఏఐ చారిత్రాత్మక మార్పు చేసింది. ఆధార్ కార్డ్ నియమాలలో పెద్ద మార్పులు. ఆధార్ కార్డు సమస్యలో భారత విశిష్ట గుర్తింపు కార్డు అథారిటీ చారిత్రాత్మక మార్పు చేసింది. పద్దెనిమిది ఏళ్లు నిండిన తర్వాత ఆధార్ కార్డు తయారు చేస్తే శారీరక పరీక్ష తప్పనిసరి. మొదటిసారి ఆధార్ కార్డు దరఖాస్తుదారులు పాస్పోర్ట్ మోడల్ టెస్ట్ను ఎదుర్కోవలసి ఉంటుంది. ఆధార్ కార్డు కోసం దరఖాస్తు చేసుకున్న తర్వాత డేటా నాణ్యత తనిఖీ జరుగుతుంది. దీని తర్వాత ఇది సర్వీస్ పోర్టల్లో కూడా తనిఖీ చేయబడుతుంది. ఆధార్ కార్డు పొందడానికి మీరు కనీసం ఆరు నెలలు వేచి ఉండాలి. కొత్త ఆధార్ కార్డు కోసం దరఖాస్తు చేసుకుంటే నూట ఎనభై రోజులు వేచి ఉండాల్సిందే. అన్ని వెరిఫికేషన్ పూర్తయిన తర్వాత మీ ఆధార్ కార్డు పొందడానికి ఆరు నెలల సమయం పడుతుంది. మీరు ఆధార్ కార్డు కోసం దరఖాస్తు చేసుకున్న తర్వాత భారత విశిష్ట గుర్తింపు ప్రాధికార సంస్థ అధికారులు డేటా నాణ్యతను తనిఖీ చేస్తారు. అప్పుడు మీ అప్లికేషన్ సర్వీస్ ప్లస్ పోర్ట్కి పంపబడుతుంది. మీ దరఖాస్తు అక్కడ పరిశీలించబడుతుంది. దరఖాస్తుదారుడు మొత్తం సమాచారం ఇచ్చాడా లేదా అన్నది తప్పుగా ఉందో లేదో తనిఖీ చేస్తారు. మీ దరఖాస్తులో చిన్న పొరపాటు కూడా ఉంటే దరఖాస్తు తిరస్కరించబడుతుంది. ఈ ప్రక్రియ అంతా పూర్తి కావడానికి దాదాపు నూట ఎనభై రోజులు పడుతుంది. మీ దరఖాస్తు విజయవంతమైతే ఆధార్ కార్డు మీ ఇంటి వద్దకే వస్తుంది. పత్రాలు తప్పుగా ఉన్నప్పుడు అప్లికేషన్ తిరస్కరించబడుతుంది. మీరు సమర్పించిన ఆధార్ దరఖాస్తుల భౌతిక ధృవీకరణ కోసం నోడల్ అధికారులు నియమిస్తారు. దీనికి రాష్ట్ర ప్రభుత్వ సమ్మతి అవసరం కాబట్టి రాష్ట్ర ప్రభుత్వ అనుమతి పొందిన తర్వాత భారత విశిష్ట గుర్తింపు ప్రాధికార సంస్థ నోడల్ అధికారులను నియమిస్తుంది. వారు మీ దరఖాస్తులను పరిశీలిస్తారు. దరఖాస్తులో ఇచ్చిన పత్రాలు మరియు సమాచారం తప్పుగా ఉంటే దరఖాస్తు తిరస్కరించబడుతుంది. ఈ వీడియో మీ స్నేహితులు మరియు బంధువులందరికీ వెంటనే షేర్ చేయండి. ధన్యవాదాలు. మరిన్ని వివరాలకు క్రింద డిస్క్రిప్షన్లో చూడండి.